గోంగూర మటన్కి కావాల్సిన పదార్థాలు: కొంచెం ఆయిల్, ఉల్లిగడ్డలు వేసుకొని అవి దూరగా వేంపాలి. అందులోనే పచ్చిమిర్చి పచ్చిమిర్చి అలా కట్ చేసుకొని ఉల్లిగడ్డతోటే వేసుకుంటే చాలా మంచి రుచి యాడ్ అవుతుంది. కొంచెం కరివేపాకు, తగినంత అల్లం వెల్లి పేస్ట్, ఆ పచ్చిదనం పోయేంత మట్టుకు బునాయించుకోవాలి. అలా ప్రకృతిలో అలా వంట చేసుకొని తింటే ఎంత ఆనందంగా ఉంటుందో. కావలసినంత పసుపు, నేను ఒక చిటికెడు పసుపు వేసుకున్నానండి. ఒక రెండు స్పూన్లు కారము, వేసి అలా బునాయించుకొని కడిగి పెట్టుకున్న మటన్ వేసి అదంతా మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. గోంగూర మటన్ అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరండి, అందరికీ చాలా ఇష్టం. ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని కలుపుకున్నాను. కొత్తిమీర, తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఆ గోంగూరను చిన్నగా కట్ చేసుకోవాలండి ఇలా. అప్పుడైతే ఆకులు ఆకులు ఉండకుండా మంచిగా, కొంతమంది ఉడకపెట్టుకొని వేసుకుంటారు, కానీ ఇలాగే చిన్నగా కట్ చేసుకొని డైరెక్ట్ వేసుకుంటే అది అందులోనే మంచిగా మగ్గిపోతుంది. నేను చూపించేటి అన్ని క్విక్ రెసిపీస్ అండి, చాలా త్వరగా అయిపోతాయి, టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ఒక ఇవి కూడా ఏడు విజిల్లు వచ్చేంత మట్టుకు పెట్టుకుంటే మంచిగా మటన్ అనేది చాలా బాగా ఉడికిపోతుంది. అలా మన తోటలో అరటి ఆకులను అలా కోసుకొని అందులో వడ్డించుకొని తింటే ఆ మజానే వేరండి. మీకు కానీ ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, గోంగూర ఆకు ఆకు లేకుండా మంచిగా గ్రేవీలాగా మగ్గిపోయింది. దాన్ని మనం చేసుకున్న బగారా రైస్లో అసలు అది వేస్తూ ఉంటేనే ఇట్లా ఊరిళ్ళు వచ్చేస్తున్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకొని ఇంకా తినేసేయండి. అసలు ఎంత బాగుందో, అన్నీ మన ఆర్గానికే కాబట్టి. ఈ యమ్మీ రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe to Madhu's Mad Garden. Bye అండి.